Ganesh Damodar Savarkar ప్రసిద్ధ విప్లవకారుడు వినాయక్ దామోదర్ సావర్కర్ కు అన్నయ్య. అతడు 1879 జూన్ 13న మహారాష్ట్ర ప్రాంతంలోని నాసిక్ నగరానికి సమీపంలోని బాగ్పూర్ అనే ప్రదేశంలో జన్మించారు. నాసిక్ లోని విద్యను కొనసాగించిన గణేష్ కు దైవం, యోగా, జపం, తపస్సు మొదలైన అంశాలపై ఆసక్తి ఉండేది. 1897లో ప్లేగు అధికారి రాండ్ దురాగతాలకు ఆగ్రహించిన చాపేకర్ సోదరులు ఆయనను చంపారు. ఇది మొత్తం మహారాష్ట్రలో సంచలనం సృష్టించగా బాబా సావర్కర్ అని పిలువబడే గణేష్ దీనితో ప్రభావితమయ్యారు. ఒకానొక సందర్భంలో ఆయన సన్యాసం తీసుకునేందుకు సిద్ధపడ్డాడు. కానీ తన తండ్రి ప్లేగు వ్యాధితో మరణించటంతో తన తమ్ముళ్లకు విద్యను అందించే బాధ్యత ఆయనపై పడింది. దీని కారణంగా ఆయన కోరిక నెరవేరలేదు. అయితే ఆ సమయంలో అభినవ్ భారత్ అనే విప్లవాత్మక సంస్థ మహారాష్ట్రలో పనిచేస్తోంది. వినాయక్ సావర్కర్ కు ఈ సంస్థతో సంబంధం కలిగి ఉన్నాడు. అతను ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు గణేష్ అతన్ని పనిని చేపట్టాడు. అతను వినాయక్ దేశభక్తి రచనలను ఇంగ్లాండ్ నుండి పంపిన సామగ్రిని ముద్రించి పంపిణీ చేసి అభినవ్ భారత్ కోసం నిధులు సేకరించేవాడు. అయితే ఈ పని ప్రభుత్వం దృష్టికి వెళ్లటంతో అతను 1909లో అరెస్ట్ అయ్యాడు. అతడు రాజద్రోహం కేసులో విచారణకు హాజరు కాగా జీవిత ఖైదు విధించి అతన్ని అండమాన్ కు తరలించారు. 1921లో అక్కడి నుండి భారతదేశానికి తిరిగి రాబడ్డాడు. తర్వాత సబర్మతి జైలులో ఒక సంవత్సరం గడిపిన తర్వాత 1921లో అక్కడి నుండి భారతదేశానికి తిరిగి రాబడ్డాడు. తర్వాత సబర్మతి జైలులో ఒక సంవత్సరం గడిపిన తర్వాత 1922లో విడుదలయ్యాడు. కాగా గణేష్ సావర్కర్ 1925లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను స్థాపించిన డాక్టర్ హెగ్డేవార్తో పరిచయం పెంచుకున్నాడు. సావర్కర్ ఆర్ఎస్ఎస్ ను ప్రోత్సహించడం ప్రారంభించాడు. అతడు అనేక పుస్తకాలు రాశారు. దుర్గానంద్ అనే మారు పేరుతో రాసిన ఇండియా is a nation అనే పుస్తకాన్ని ప్రభుత్వం జప్తు చేసింది. హిందూ రాష్ట్రానికి హిందీకి మద్దతుదారు అయిన గణేష్ సావర్కర్ 1945 మార్చి 16న తుది శ్వాస విడిచారు. కాగా నేడు ఆయన మహానీయుని జయంతిని పురస్కరించుకొని మా వందే విశ్వభారత్ ఛానల్ ద్వారా ఇవి మా ఘన నివాళులు.